దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి మాట తప్పినవు, అసెంబ్లీలో చెప్పి మాట తప్పినవు, మాట తప్పుడు తప్ప మాట నిలబెట్టుకున్న పాపాన్ని నువ్వు ఎన్నడూ కూడా పోలేదు. కేటీఆర్ గారు ఈ రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచే విధంగా మొత్తం ఇండియాలో అనేక రాష్ట్రాలు మాకు ఈ కార్ రేసింగ్ కావాలంటే మాకు కావాలని పోటీ పడితే తన శక్తి యుక్తులను ఉపయోగించి హైదరాబాద్ కు ఈ కార్ రేసింగ్ తెచ్చి మన రాష్ట్రం యొక్క గౌరవాన్ని అంతర్జాతీయ స్థాయిలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు నిలబెట్టారు. రేవంత్ రెడ్డి, నువ్వు ఎవరు నిర్వహించను అన్నా, ఎవరు ఏ రాష్ట్రం కూడా అందాల పోటీలు మేము నిర్వహించము అన్నారు, ఎవరు మాకొద్దన్నారు, ఎవరు మాకొద్దన్న అందాల పోటీలు ఈ రాష్ట్రానికి తెచ్చి ప్రపంచం ముందు నువ్వు రాష్ట్ర పరువు తీసినావు రేవంత్ రెడ్డి. ఇవాళ ఈ దేశ పరువు, ఈ రాష్ట్ర పరువు మంట కలిపిండు రేవంత్ రెడ్డి. ఇలా అందరూ కావాలన్న ఈ కార్ రేసింగ్ ను పోటీలో మన రాష్ట్రానికి తెచ్చి మన గౌరవాన్ని పెంచింది కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ గారు అయితే, ఎవరు వద్దన్నటువంటి అందాల పోటీలు నిర్వహించి ఈ రాష్ట్రాన్ని అప్రతిష్ట పాలు చేసిన చరిత్ర ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. ఇలా మీరు చూస్తున్నారు, ఎందుకు పిలిచిండ్రు? ఆల్రెడీ కేటీఆర్ గారు అన్ని విషయాలు చెప్పారు. కేవలం డైవర్షన్ పాలిటిక్స్. రేపేదో స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి కనుక కేటీఆర్ గారిని ఇబ్బంది పెట్టు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులను, మా ఎమ్మెల్యేలను, మా కార్యకర్తలను, మా సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టి ఆయన ఏదో అటెన్షన్ డైవర్షన్ చేద్దాం అనుకుంటుండు. అది కుల్ల కుల్లా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఆ కంపెనీ అకౌంట్ లోకే పోయింది. ఒక రూపాయి ఇటు పోలే, ఒక రూపాయి అటు పోలే, ఒక రూపాయి ఇంకెక్కడికి పక్కదారి పట్టలేదు. అందులో కేసే లేదు. కేవలం ఏంటంటే ఏదో రకంగా ప్రజల్ని మభ్యపెట్టాలని చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఎంత దుర్మార్గంగా తయారైపోయిందంటే తుమ్మితే కేసే, దగ్గితే కేసే, తిట్టితే కూడా కేసే పెడుతున్నాడు. ఇంత చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు. అరే నువ్వు చేసిన తప్పులను ఎత్తి చూపితే, నువ్వు నీ ప్రభుత్వం చేస్తున్న కమిషన్లను ఎత్తి చూపితే, నీ నీ యొక్క అరాచకాలను ఎత్తి చూపితే, నీ లగచర్ల కేసును ఎత్తి చూపు, లగచర్లలో గిరిజన రైతులకు బేడీలేస్తే దాన్ని ప్రశ్నిస్తే ఇవాళ కేటీఆర్ గారి మీద కేసులు పెడుతున్నావు. బిడ్డా, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా కేటీఆర్ గారు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. కేటీఆర్ గారితో పాటు లక్షలాది మంది బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు కేటీఆర్ వెంట ఉన్నారు. కేటీఆర్ ను ముట్టుకుంటే నీ కాంగ్రెస్ పార్టీ నువ్వు భస్మమైపోతావు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ నేను ఇంకెక్కువ టైం తీసుకోకుండా గౌరవనీయులు కేటీఆర్ గారిని.